గన్నేరువరం మండలం మీదుగా గుండ్లపల్లి వరకు రెండు వేల ఇరవై మూడు ఒకటి ఆరవ తారీఖు రోజున మరి డెబ్బై రెండు కోట్లతోని ఆనాటి ముఖ్యమంత్రి గౌరవ కేసీఆర్ గారు మేము అడిగిన వెంటనే మండల కేంద్రం యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని, ప్రజలు ఇది కొత్తగా నూతనంగా మండలం ఏర్పడ్డది కాబట్టి, ఇది కరీంనగర్కు చాలా సుదూరంగా మారుమూల ప్రాంతంగా ఉన్నది కాబట్టి దీనికి ఒక డబుల్ రోడ్ అయితే బాగుంటుందని చెప్పేసి ఆ రోజు మండల ప్రజల విన్నపాల మేరకు మేము రోడ్డును డెబ్బై రెండు కోట్లతోని దీన్ని శాంక్షన్ తీసుకురావడం జరిగినది.
నేను మళ్ళీ చేస్తా ఒక పది నిమిషాలు.
ఈ రోడ్డు కోసం ఆ రోజు రోడ్డును అడ్డం పెట్టుకొని రోడ్డు రాజకీయాలు చేసి, బురద రాజకీయాలు చేసి, నీచమైన రాజకీయాలు చేసి ఇలా ప్రజలను అనేక విధాలుగా రెచ్చగొట్టి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి పద్దెనిమిది నెలలు అవుతా ఉన్నది. ఇది రోడ్డు నిర్మాణం కోసం వాళ్ళు ఒక రూపాయి కూడా తీసుకురాలేదు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కరీంనగర్ వచ్చినప్పుడు రోడ్డు అవసరాన్ని గుర్తుపెడితే ఒక గంట లోపలనే, అంటే తను కరీంనగర్ నుంచి హైదరాబాదు హెలికాప్టర్ల చేరే లోపలనే జీవో వచ్చి తీసుకొని వచ్చి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అంటే విత్ మొత్తం దాన్ని ఎస్టిమేషన్ వేయించి దానికి డిపిఆర్ తయారు చేసి దాన్ని కాస్ట్ ఎంత అవుతుంది ఏదెంత అవుతుంది అని మొత్తం చేపించి నిధులతో సహా వీళ్ళకి అప్పగించడం జరిగినది. మరి ప్రభుత్వంలో మార్పు జరిగినప్పుడు ఆ రోజు రోడ్డు కోసము అనేక మందిని రెచ్చగొట్టి అన్ని పార్టీలను ఏకం చేసిన అని చెప్పేసి ఆ రోడ్డు రోడ్డు సాధన సమితిని పెట్టేసి దానిలో జేఏసీ అని బోర్డు పెట్టేసి వాళ్ళని కాంగ్రెస్ కార్యకర్తలుగా మళ్ళా చూపించుకొని రోడ్డు రాజకీయం చేసినటువంటి ఎమ్మెల్యే గారికి మరి ఇన్ని రోజులు అవుతా ఉన్నది. మరి ఈ రోడ్డు నిర్మాణం ఎందుకు జరుగుతలేదని మేము అడుగుతా ఉన్నాం. ఆ రోజు మేము మొదలుపెట్టిన రోడ్డు ఏదైతే ఉన్నదో అంతలే ఉన్నది తప్ప దాని మీద ఇంత పని చేసినటువంటి పరిస్థితి కూడా మనకి ఎక్కడ కనబడలేదు. మేమే గతంలో డబ్బులు శాంక్షన్ చేసి కొంత శాంక్షన్ చేస్తే ఆ నుంచి గుండపల్లి నుంచి అది కొండాపూర్ దాకా వచ్చి అది వడ్లూరు నుంచి ఇట్లా పోయే రోడ్డు కలిపి అక్కడ మాత్రమే ఆఫ్ చేయడం జరిగింది తప్ప యువతలకు ఒక ఇంచు కూడా రోడ్డు రాలేదు. మేము దాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దీన్ని రాజకీయంగా మేము మాట్లాడాల్సినటువంటి సందర్భం కూడా కాదు, ఇప్పుడు రాజకీయాలు కూడా లేదు. మరి ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారని మేము అడుగుతా ఉన్నాం. ఆ రోజు రోడ్డును రాజకీయం చేసినటువంటి మీరు మరి గద్దెనెక్కిన తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోడ్డుని ఎందుకు మర్చిపోయారు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు శుద్ధ పూసలు లెక్క చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. మేము ఒకటే రాజకీయాల కోసమో దేనికోసమో మేము తనలాడతలేం, మేము ప్రజల అవసరాల కోసం తనలాడుతున్నాం. ప్రజలకు తీసుకొచ్చినటువంటి పనులు పూర్తి చేయమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇలా చాలా చోట్ల కూడా రోడ్లు తీసుకొచ్చినాం, అన్ని క్యాన్సిల్ చేసిర్రు. ఇక్కడ గన్నేరు వారి పరిస్థితి అన్నిటికీ భిన్నంగా ఉన్నది. కాబట్టి మేము ఏం అడుగుతున్నామంటే ఇప్పటి కాంట్రాక్టర్కి పైసలు ఇప్పియగలిగితే ఆయన రోడ్ అయినా మొదలు పెడతా అని చెప్పి ఆయన మొరమొలబల ఏడుతా ఉన్నారు. ఇప్పటికే ఈ నియోజకవర్గంలో నేను బెజ్జంకి నుంచి బేగంపేట కూడా డబల్ రోడ్డు తీసుకొచ్చిన, అది కూడా అసంపూర్తిగా ఉన్నది. అక్కడ కూడా కంకర కోసి వదిలేసినారు. మేము ఈ రోజు కూడా కాంట్రాక్టర్ని అడిగినాం, అన్న నేను ఏం చేయాలి, నా దగ్గర రూపాయి బిల్ల లేదు, ఇవాళ రేపటి నుంచి అందరూ రొల్లి పెడతా ఉన్నారు, గన్నేరువరం మండలంలో అడుగుపెట్టే పరిస్థితి లేదు కాబట్టి నిన్న అందరిని తోలుకొని వచ్చిండు. అంటే ఎవరైనా ఎమ్మెల్యే ఫైనాన్స్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే పోయి పైసలు తీసుకొస్తాడు, కానీ ఎంత ఇజ్జత్ అంటే ఈయన లోపలికి రానిత్తలేరట, మీరన్నా రానరా పోయి మీ సందు చూసుకొని నేను ఆయన పోతా కలుతా అని చెప్పేసి ఇలా గ్రామాలలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలను తీసుకుపోయి కలిపే పరిస్థితి దుస్థితిలో ఉన్నవా అంటే నువ్వు రోడ్డు వేస్తా అంటే మరి ప్రజలు ఏ విధంగా నమ్మే పరిస్థితిలో ఉన్నారు? ఇవాళ అరాబరిగా ఇప్పుడు చూస్తూ ఉన్నారు. ఆ రోజు ఇండ్లు అనర్హులకు ఇచ్చిరంటే మళ్ళీ ఒక దుకాణం పెట్టి ఇస్తారు పెట్టురని, ఆ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ దొంగతనం జరుగుతుందంటే ఇదేటి పెట్టి ఇవాళ మేము ఖచ్చితంగా ప్రజలు తిరగబడతా ఉన్నారు, ప్రజలు అడుగుపెట్టే పరిస్థితిలో లేదు, రేపు గ్రామాలకు మేము వెళ్ళలేని పరిస్థితి అని చెప్పేసి ఎమ్మెల్యే దగ్గరికి పోతే ఆ కంట్రాక్టర్ కాళ్ళు మొక్కి నువ్వు డాంబర్ వేయకున్నా పర్వాలేదు మన్ను పోయిరా చాలు అంటున్నాడు. అయ్యా ఇప్పటికి మీరు మస్తు మన్ను పోసిరు జనం నోళ్ళ, మీ ఆరు గ్యారంటీలతో మస్తు మన్ను పోసిరు, ఇంకా నువ్వు మన్ను వచ్చే నమ్మే ప్రజలు లేరు, మీ మీద మన్ను వచ్చే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే రో మోసం చేయాల్సిన అవసరం లేదు, దగాకోరు మాటలు అవసరం లేదు. నిన్న ఫైనాన్స్ మినిస్టర్ని కలిసినప్పుడు నువ్వు కాదు ఎవరు పోయినా కూడా ఏ మంత్రికైనా దరఖాస్తు ఇస్తే వెంటనే తీసుకుంటారు, దాని మీద ఇన్వెస్ట్మెంట్ రాసి పంపిస్తారు. మరి నీ పైసల జీవో ఏది, నీ పైసలు ఏవి అని మేము అడుగుతా ఉన్నాం. నువ్వు మొదలు పెట్టాల్సింది మన్నుతో కాదు. ఇలా జంగపల్లి వాళ్ళు ఏడుస్తా ఉన్నారు, కంకర పోసి వదిలేసినావు, డాంబర్తో స్టార్ట్ చేయమని అడుగుతున్నాం మేము. ఇప్పుడు రెడీగా ఉన్నది కంకర, దాని మీద డాంబర్ రోడ్. ఇలా ఆటోలు వాళ్ళు నడపలేని పరిస్థితిలో ఉన్నది. ఒదికు గిరాకీ లేక చచ్చిపోతా ఉంటే ఇలా టైర్లు కూడా నడపలేని పరిస్థితిలో పక్కల పంట దారులలో వేసుకొని మన్ను పోసుకొని వాళ్ళే పోతా ఉన్నారు. ఆ పరిస్థితిలో ఉన్నది. ఇలా ఇరవై ఎనిమిది ముప్పై కిలోమీటర్లు ఈ రోడ్డు మీద పరిస్థితి లేదు. ఇలా ఎవరైతే ప్రెస్ మీద శుద్ధ పూసలు అంటున్నారు ఆ రోజు చూసిన ఇలా గారడి మాటలు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా అక్కడ బేగంపేట, వడ్లూరు, గూడెం, బెజ్జంకి వాళ్ళు కూడా ఇలా వాళ్ళు కూడా దీనిలో భాగస్వాములు అవుతా ఉన్నారు. ఖచ్చితంగా రోడ్ల కోసం మా పోరాటం, ఎందుకంటే వర్షాకాలం వచ్చింది, రోడ్డు ఖాళీ తీసి ఖాళీ పెట్టలేని పరిస్థితి కనబడతా ఉన్నది. కాబట్టి మేము ఇలా కమిషనర్ నారాయణ గారికి ఒకటే చెప్తా ఉన్నాం, దయచేసి ఇలా నీ క్వారీల మీద ఆయన ఇసుక ఊటూరు నుంచి పచ్చునూరు దాకా డాంబర్ రోడ్డు వేసుకున్నాడు, ఎందుకంటే లారీలు రానని చెప్పినారు. ఇమీడియట్లీ ఆయన క్వారీ నుంచి పచ్చునూరు డబుల్ రోడ్ దాకా మరి నీ లారీలు నడవై, నీ దొంగ ఇసుకోకు లారీలు నడవై అని చెప్పేసి రోడ్ వేయించుకున్నవే. ప్రజలు మొరమొర మొత్తుకుంటా ఉండి ఈయన ధర్నాలు చేస్తూ ఉంటే ఇలా వీటిని పట్టించుకున్న పరిస్థితి లేదు. కాబట్టి మేము ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగినది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా యువకులను కానీ అందరు కానీ రోడ్డు డాంబర్ రోడ్డు తెచ్చిన రోడ్డు వెంటనే నిర్మాణం చేసే వరకు మా పోరాటం కొనసాగుతూ ఉంటుంది.
జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ. ఎమ్మెల్యే
ఈ నెల పన్నెండున చలో బైక్ ర్యాలీ అన్నారు. ఈ నెల పన్నెండున ఈ నెల పన్నెండున చలో బైక్ ర్యాలీ.